మొత్తానికి Chandrababu నాయుడు గారి నోటి నుంచి ఒక నిజమైతే వచ్చింది మెడికల్ కాలేజీల విషయంలో. ఆ నిజం ఏంటి అంటే, ఈ పీపీపీ ద్వారా నిర్మాణం చేసే ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిర్మించినట్టు చేస్తే పదిహేను ఏళ్ళు పడుతుంది, అదే మేమైతే రెండేళ్లలో పూర్తి చేస్తాం. అంటే మేము అంటే పీపీపీ విధానంలో రెండేళ్లలో పూర్తి చేస్తాం అనేది. అయితే రెండేళ్లలో పూర్తి చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ పీపీపీ విధానం ద్వారా వాళ్లకు ఇన్నేళ్లని లీజుకిస్తారు, గడువిస్తారు. ఆ గడువు పూర్తయిపోయిన తర్వాత ఆ వైద్య కళాశాలలన్నీ మళ్ళీ ప్రభుత్వానికే అప్పగిస్తారు. అప్పుడు పూర్తిగా ప్రభుత్వమే నిర్వహిస్తుంది. ఇది ఇది Chandrababu నాయుడు గారి నోటి నుంచి వచ్చిన పచ్చి నిజం. ఇక్కడ అండర్లైన్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే, వీళ్ళ రాసిందే, ఈరోజు ఈనాడు పత్రికలో రాసిందే, మళ్ళీ నేనేదో సొంత కవిత్వం చెప్తున్నానని అనుకోవద్దు. వీళ్ళ రాసిందే ఏంటి, పీపీపీ అంటే ప్రైవేట్ పరం చేయడం కాదు, ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు అనుసరించే విధానం. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఆ వైద్య కళాశాలలన్నీ మళ్ళీ పూర్తిగా ప్రభుత్వం చేతికే వస్తాయి. ఇది అండర్లైన్ చేయాల్సిన పాయింట్. ముప్పై మూడేళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వం చేతికే వస్తాయి అంటే ముప్పై మూడేళ్ల పాటు ప్రైవేటు వ్యక్తుల చేతిలోనే ఉంటాయి. ముప్పై మూడేళ్ల పాటు ప్రైవేటు వ్యక్తులే వాటిని నిర్వహిస్తారు. అంటే ముప్పై మూడేళ్ళు అంటే మళ్ళీ Chandrababu నాయుడు గారు ఎన్నిసార్లు అధికారంలోకి రావాలి, మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఎన్నిసార్లు అధికారంలోకి రావాలి? ఓకే, ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టు రెండేళ్లలో పూర్తి చేస్తాం అంటున్నారు. Jagan అయితే పదిహేను ఏళ్ళు పడుతుంది, మేమైతే రెండేళ్ళు. ఓకే, శభాష్, రెండేళ్లలో పూర్తి చేయడం అనేది చాలా మంచిది, పూర్తి చేసేయండి త్వరగా. రెండేళ్ళు ఎందుకు, వీళ్ళు ఈ ఈ టర్మ్ ఈ నాలుగేళ్ళు ఇంకా సమయం ఉంది కదా, నాలుగేళ్ళు కూడా లేదనుకోండి, పోనీ మూడున్నర ఏళ్ళు, ఈ మూడున్నర ఏళ్ళలో పూర్తి చేసేయండి మెడికల్ కాలేజీలు. పూర్తి చేసేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేస్తారు. వీళ్ళు చెప్తున్నది ముప్పై మూడేళ్ళు అంటే ఇంకా పోనీ మూడేళ్ళు, ఇది ఒక ముప్పై అంటే దాదాపు ఇంకా ఆరు సార్లు, ఆరు ఐదులు ఆరు సార్లు ఇదే ప్రభుత్వం కంటిన్యూ అవ్వాలి. అలాగనే అవ్వాలని రూల్ ఏం లేదు, అవుతుందో లేదో గ్యారంటీ లేదు. కానీ ఒకసారి ఒక ప్రభుత్వం ఒక ఒప్పందం కుదుర్చుకుంది అంటే దాన్ని రద్దు చేయడం కుదరదు. అందుకే ఈ పీపీపీ విధానం. For suppose metro rail project తెలంగాణలో నడుస్తుంది. అది ఎవరు ఎవరిప్పుడు నిర్వహణ ఎవరిది? ప్రభుత్వం అందా? ఎల్ఎన్టీ వాళ్ళది. ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మాణం చేశారు దాన్ని, వాళ్ళకి రావాల్సిన డబ్బులు వచ్చే వరకు వాళ్ళే నిర్వహించుకుంటారు దాన్ని, తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్పేస్తారు. కానీ ఇప్పుడు అదే వాళ్ళు నిర్వహణ చేయలేకపోతున్నారు, లాస్లో నడుస్తుంది, మా వల్ల కాదు మీరే నడుపుకోండి అని చెప్పి మన లెటర్ రాశారు, వాళ్ళ వల్ల కావట్లేదు అనేది. ఓకే, అది మెట్రో రైలు ప్రాజెక్ట్ కాబట్టి దానివల్ల ఎవరికి ఎలాంటిది ఉండదు, టికెట్ కొనుక్కుని ఎవరైనా ఎక్కడమే. అంటే నేను ప్రైవేట్ పీపీపీ విధానాలు ఎలా ఉంటాయనే చెప్తున్నా. అయితే ఇక్కడ ఇది మెడికల్ కాలేజ్, ప్రభుత్వం నిర్వహిస్తే పేద విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుంది. అలాగే పేద పేదలందరికీ కూడా వైద్యం అందుతుంది సక్రమంగా. ప్రభుత్వ హాస్పిటల్కి, ప్రైవేట్ ఆసుపత్రికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ఎంత తేడా ఉంటుందో ఎవరికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ చాలా క్లియర్గా ఒప్పుకున్న నిజం, Chandrababu నాయుడు గారు బయటికి చెప్పిన నిజం, ముప్పై మూడేళ్ళ తర్వాత మళ్ళీ మనకే అంటున్నారు. ముప్పై మూడేళ్ళు, మూడేళ్ళు కాదు, ముప్పై మూడేళ్ళు. ముప్పై మూడేళ్ళు అంటే ఎప్పటి మాట? అప్పటికి ఎవరుంటారు? అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి? ముప్పై మూడేళ్ల తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి? అంటే ముప్పై మూడేళ్ల పాటు ఈ మెడికల్ కాలేజీలు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులే నిర్వహిస్తారు. తర్వాత ప్రభుత్వం చేతికి వస్తాయి. అది ఆయన చెప్పిన పచ్చి నిజం.